హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు సార్. ఈరోజు మన వీడియోలో ఫొటోలను QR కోడ్గా మార్చడం ఎలా. ఇది ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ స్కూళ్ళలో ఉన్న ప్రతి బయోసైన్స్ టీచర్కు చాలా చాలా ఇంపార్టెంట్. ఈకో క్లబ్లో భాగంగా మరి మొక్కల దగ్గరికి వెళ్ళి వాటి గురించి పూర్తి వివరాలు మరి విద్యార్థులకు తెలియజేసే సందర్భంలో కొన్ని ఫోటోలు దిగి అప్లోడ్ చేయాలని చెప్పేసి గవర్నమెంట్ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీనికోసం చాలామంది ఉపాధ్యాయ మిత్రులు సో ఈ వీడియో చేయమని అడిగారు. సో అందుకోసం ఈ వీడియో చేస్తున్నాను. ముందుగా మనం ఏం చేయాలంటే ఫస్ట్ మొబైల్లోనే ఇవన్నీ ఎట్లా చేసుకోవాలో చెప్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము గూగుల్లోకి వెళ్ళాలి. ఫస్ట్ మామిడి చెట్టు కానీ లేదా జామ చెట్టు కానీ ఇంకేదైనా చెట్టు కానీ మనకి ఏ చెట్టు గురించి అయితే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనము గువాను సెర్చ్ చేస్తే మరి జామ చెట్టుకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఈ ఇంట్రడక్షన్ ఏదైతే ఉందో స్టార్టింగ్ ఈ గువా అనే చెట్టుకు సంబంధించి, సో ఇక్కడ దీన్ని స్టార్టింగ్ ఇంట్రడక్షన్ కొంత ఉంటుంది కదా, దీన్ని ఇట్లా మనం కాపీ చేసుకుని పెట్టుకోవాలి. గూగుల్లోకి వెళ్ళి ఇట్లా చేసుకుని పెట్టుకోవాలి. గూగుల్ క్రోమ్ రెండు ఉపయోగించుకోవచ్చు. సో ఇట్లా ముందు కాపీ చేసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే ఆ గూగుల్ కానీ గూగుల్ క్రోమ్ కానీ ఏదైనా పర్వాలేదు. మరి గూగుల్లోకి వెళ్ళి మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఆ QR code monkey అని టైప్ చేయండి. QR code monkey, QR code monkey అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. సో QR code monkey అనే దాంట్లో ఇట్లా గ్రీన్ కలర్లో కనిపిస్తుంది కదా QR code monkey అని చెప్పేసి దీన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ ఇక్కడ క్లిక్ అనే ఆప్షన్ ఒకటి కనిపిస్తుంది, ఇక్కడ టెక్స్ట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా URL పక్కన. ఈ టెక్స్ట్ ఆప్షన్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకు మన స్టార్టింగ్లో ఇలా your text అని ఇట్లా కనిపిస్తుంది కదా. మనం ఏం చేయాలంటే దీన్ని మనం డెస్క్టాప్ సైట్లో పెట్టుకోవాలి, అయితే మనకి ఈజీగా ఉంటుంది. సో ఇట్లా కనిపిస్తుంది. టెక్స్ట్ ఆప్షన్ మీద పోగానే ఈ బాక్స్లో your text అని కనిపిస్తుంది కదా, ఈ బాక్స్లో ఈ కర్సర్ దగ్గర మనం దాన్ని పేస్ట్ చేయాలి. ఇంతకుముందు కాపీ చేసింది ఇక్కడ పేస్ట్ చేస్తే ఆ చెట్టుకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇక్కడ వస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఏం చేయాలంటే సెలెక్ట్ సెట్ కలర్, సెట్ కలర్లోకి వెళ్ళి బ్లాక్లో ఉంది కదా, మనం గ్రీన్ కలర్లో, ఇప్పుడు మనం మామూలుగా చెట్లు అంటే మనం గ్రీన్ కలర్లో ఉంటాయి కాబట్టి మనం గ్రీన్ కలర్ సెలెక్ట్ చేసి పెడదాం, అది ఆటోమేటిక్గా తీసుకుంటుంది ఇట్లా. సో తర్వాత యాడ్ లోగో అండ్ ఇమేజ్. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇమేజ్ తీసుకోవాలి, అప్లోడ్ ఇమేజ్. అప్లోడ్ ఇమేజ్ మనం క్లిక్ చేయగానే మనకు ఉపాధ్యాయులు విద్యార్థులకు సంబంధించినటువంటి ఏదైనా ఉంటుంది కదా, ఇట్లా మన ఫోన్లో దిగినటువంటి ఏవైతే ఫోటోలు ఉంటాయో అవి ఇట్లా వస్తాయి. సో ఇప్పుడు ఇట్లా వచ్చిన తర్వాత దీన్ని రిమూవ్ లోగో అనొచ్చు, లోగో లేకుండా చేసుకోవచ్చు, లోగోతో పాటు కూడా చేసుకోవచ్చు. సో అది మన ఇష్టం అన్నమాట. సో ఇక్కడ ఆ సైడ్లో మనం QR code create QR code ఉంది కదా, దీని మీద క్లిక్ చేయాలి గ్రీన్ కలర్ దాంట్లో. ఇప్పుడు ఏమైంది, అది జనరేట్ అయిపోయింది. సో ఇలా జనరేట్ అయింది. ఇప్పుడు మనం ఏం చేయాలి, డౌన్లోడ్ PNG అని క్లిక్ చేయాలి. సో కాసేపు ఇక్కడ ఆగాల్సి ఉంటుంది. Your QR code Being generated, please do not refresh or close the window. అంటే దీన్ని, ఈ విండోని మనం క్లోజ్ చేయకూడదు. సో ఇది క్రియేట్ అయింది. ఇప్పుడు మనం ఏం చేయాలా, ఓపెన్ అనాలి పైన. ఇప్పుడు ఇట్లా తయారైంది అన్నట్టు. మనం ఏం చేయాలి, దీన్ని మన వాట్సాప్ గ్రూప్కు, మన సొంత వాట్సాప్ కానీ ఇంకేదైనా గ్రూప్ కానీ మనం ఏం చేయాలా, దాన్ని ఫార్వర్డ్ చేసుకోవాలి ఇట్లా. సో ఇది పరిస్థితి. ఇట్లా ఎవరైనా ఇక్కడ స్కానర్ ఉంది కదా, ఈ స్కానర్ మీద క్లిక్ చేసి అప్పుడు ఆ QR కోడ్ని స్కాన్ చేసి ఆటోమేటిక్గా చెట్టు యొక్క పూర్తి సమాచారం అనేది మనకు ఉంటుంది, దొరుకుతుంది.